Okay, done.
MUNICIPAL JAGTIAL.
MUNICIPAL commissioner Jagtial.
Vendors అందరూ రోడ్ ఆక్యుపై చేసి బ్లాక్ చేస్తున్నారు. సో ఎమర్జెన్సీ వెహికల్స్, అంబులెన్స్ రావడం బాగా ఇబ్బంది అవుతుంది. మీకు తెలిసి ఉంటుంది, ఒక 2 మంత్స్ బ్యాక్ ఒక అంబులెన్స్లో పేషెంట్ చనిపోయాడు.
మార్కెటింగ్ ఉన్నారా? మార్కెటింగ్ ఏది? MC Jagtial.
ఎంత చెప్పినా వీళ్ళు వినట్లేదు కదా.
గొడవలు కూడా బాగా. మేడం, వెహికల్స్ మేడం, అది వెహికల్స్ అన్ని కూడా రోడ్డు మీద పెట్టి అమ్ముకున్నారు, కొనుక్కుంటున్నారు మేడం. బైక్స్ కానివ్వండి, కార్లు కానివ్వండి, ఆటోలు కానివ్వండి,
థియేటర్ ఆపోజిట్
లోపలంతా ఖాళీ.
అదే అంబులెన్స్ లో మిగతా వాళ్ళ మనుషులు ఉన్నారు, వీళ్ళ మనుషులు. అప్పుడు ఏం చేస్తారు?
పేషెంట్ చనిపోయింది.
వాళ్ళ పార్కింగ్ హైవే అక్కడే పెట్టిన పర్వాలేదు. కస్టమర్స్
ఒకసారి ఉండండి, నేను పిలుస్తా, ఆయన వస్తుండు. Sir sir sir.
ప్రజావాణిలో శ్రీరామ టాకీస్ ఎదురుగా ఉన్న రోడ్లో రైతు బజారు మరియు రైతుల గురించి మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. ఏంటంటే ఈ రోడ్లో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. సో దీంట్లో ఎనీ అంబులెన్స్ కానీ, ఎమర్జెన్సీ పేషెంట్స్ కానీ, ఈవెన్ స్కూల్ పిల్లలు కానీ రావడము పోవడం చాలా ఇబ్బంది అవుతుంది. ఈ మా రైతులందరూ రోడ్డును ఆక్యుపై చేసుకొని మొత్తం రోడ్డు పైన కూర్చుంటున్నారు. ప్లస్ బయ్యర్స్ కూడా రోడ్డు వెహికల్స్ మీదనే ఆగి అక్కడనే వెహికల్స్ మీద నుండే కూరగాయలు కొంటున్నారు. సో దాంతో రోడ్డు మొత్తం బ్లాక్ అవుతుంది. ఎమర్జెన్సీ పేషెంట్స్ కానీ ఎవరైనా రావడం చాలా ఇబ్బందిగా ఉన్నది హాస్పిటల్స్కి. ఒక 2 నెలల కింద ఒక ఇలాగే అంబులెన్స్లో ఒక ఎమర్జెన్సీ పేషెంట్ హాస్పిటల్కి వస్తుంటే వచ్చే లోపలనే ఈ మన ట్రాఫిక్ను వాళ్ళు తీసే లోపలనే అంబులెన్స్లో పేషెంట్ కూడా చనిపోయిండు. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈవెన్ కలెక్టర్ గారి దృష్టి కూడా దీనికి వచ్చింది. అప్పుడు ఆ టైంలో ఒక 1 వీక్ మాత్రం ఈ వెండర్స్ అందరినీ తీసేసి ఆ రోడ్ను ఖాళీ చేశారు. కానీ మళ్ళీ 1 వీక్ తర్వాత మళ్ళీ శరమామూలే, అందరూ అలాగే రోడ్డు మీద కూర్చుంటున్నారు. దీనివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఈవెన్ రెసిడెన్షియల్ పర్సన్స్ కానీ హాస్పిటల్స్, మెయిన్గా హాస్పిటల్స్కు, ఎమర్జెన్సీ పేషెంట్స్కు, అంబులెన్స్కు చాలా ఇబ్బంది అవుతుంది. సో దీని గురించి మేము కలెక్టర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇచ్చాము ప్రజావాణిలో. సో దయచేసి ఈ మీరందరూ దీనికి సహకరించి, ఈ రైతులు కూడా సహకరించి ఈ యొక్క ఆక్యుపేషన్ని తీసేసి రైతు బజార్ను వాడుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము.
ఈరోజు మా 18వ వార్డుల ఈ శ్రీరామ టాకీస్ ముందున్నటువంటి రైతు బజారు ఏరియా లోపల ఈ ఏమవుతుందంటే కూరగాయలు అమ్మేవాళ్ళు మొత్తం రోడ్ల మీదనే కూర్చుండి రోడ్డు ఆక్యుపేషన్ చేశారు. వాస్తవానికి ఏంటంటే ఆ గల్లీ లోపల hospitals plus schools, colleges, theatre దాదాపు అన్ని కమర్షియల్ ఏరియాలో ఉండడం వల్ల ఆ గల్లీలోకి అసలు రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అక్కడ ఉన్నటువంటి నివాసమైనటువంటి మా 18వ వార్డు ప్రజలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాస్తవానికి ఏంటంటే దాని ఉద్దేశము, దాన్ని ఓపెన్ చేసినప్పుడు అందరినీ లోపల కూర్చుని పెడదామని చెప్పేసి ఓపెన్ చేసిర్రు. కానీ లోపల దాదాపు MUNICIPAL నిధులు 15 లక్షలతోటి షెడ్ కూడా ఏర్పాటు చేయడం ఉంది. కాకపోతే రైతులు అందరూ, కొందరు రైతులు, కొందరు రైతులతో పాటు మారుబేరే వాళ్ళు, వాళ్ళందరూ రోడ్ల మీద ఉండి అమ్ముకోవడం జరుగుతుంది. చాలాసార్లు వాళ్ళకు ఇంటిమేషన్ కూడా ఇచ్చినాం లోపల కూర్చోమని. లోపల చాలా స్పేస్ ఉంది. ప్లస్ ఈ ఫిష్ మార్కెట్ వాళ్ళకు కూడా ఫిష్ కోసం అని చెప్పేసి కూడా అది కట్టించడం జరిగింది. కానీ ఎవరు కూడా లోపల కూర్చుంటారు. దానికోసమని కలెక్టర్ గారికి ఒక విన్నపం ఇచ్చేయడము, వీళ్ళందరినీ లోపల కూర్చుని పెట్టి వాళ్ళకు మా వార్డు ప్రజలకు న్యాయం చేయగలరని మా యొక్క
ఎర్లీ మార్నింగ్ ఒకవేళ మేము కనుక హైదరాబాద్ ఇంకేటన్నా వెళ్ళాలి అని అనుకుంటే ఫోర్ వీల్ అక్కడ 2 o'clock నుంచి పొద్దుటి వరకు అసలు ఫోర్ వీల్ బయటకు వెళ్ళే ప్రసక్తి లేదు. మేము రాత్రి ధరంపూర్ రోడ్లో ఫోర్ వీల్ అక్కడ పెట్టి ఎర్లీ మార్నింగ్ బ్యాగ్స్ పట్టుకొని అక్కడ కారు వరకు నడిచి వెళ్ళి ఎక్కి వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. అంత రష్ ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి 2 o'clock 3 o'clock ఒకసారి విజిట్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది అక్కడ పరిస్థితి ఏందనేది.
నైట్ 2-3 అట్లా విజిట్ చేస్తే
మనిషి కూడా నడవడానికి ఇబ్బంది ఉంది. ఆ హోల్సేల్ వాళ్ళు వస్తారు, వాళ్ళంతా డంపు చేస్తుంటారు, తీస్తుంటారు, వాళ్ళందరూ తోటి అంత ఇబ్బందికరంగా ఉంది.
మార్కెట్ అనేది అర్ధరాత్రి 2 గంటలకు స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే మళ్ళీ నైట్ 11 o'clockకి క్లోజ్ అవుతుంది. రాత్రి 2 గంటల నుంచి స్టార్ట్ అయితే హోల్సేల్ వాళ్ళు వస్తారు రాత్రి 2 గంటలకి. అక్కడ నుంచి మాకు హారన్స్ కానివ్వండి, డిస్టర్బెన్స్ కానివ్వండి చాలా ఎక్కువ అవుతుంది. ఆ తర్వాత నుంచి మళ్ళీ మళ్ళీ రాత్రి 11 వరకు ఇదే స్టోరీ ఉంటుంది. ఆటో వాళ్ళు కానీ, కార్లలో వచ్చిన వాళ్ళు కానీ రోడ్డు మీదనే ఆపుతున్నారు, రోడ్డు మీదనే కూరగాయలు కొంటున్నారు. ప్రశ్నిస్తే మాకు గొడవలు అవుతున్నాయి మాకు. సో దయచేసి ఇది ఈ విషయాన్ని, ఇది బర్నింగ్ ఇష్యూ ఉంది, కొంచెం సీరియస్గా తీసుకొని చేయగలరని.